QuickNewsAP న్యూస్ కి స్వాగతం.
అక్రమ అరెస్టులు దుర్మార్గపు చర్య. సిపిఎం అరెస్టులతో ప్రజా ఉద్యమాలను ఆపలేరని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దొర అన్నారు. ఈ మేరకు దేవరపల్లిలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.
అనకాపల్లి జిల్లాలోని సిపిఎం నాయకుల్ని, కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టులు చేసి గృహ నిర్బంధాలు చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు పైశాచికంగా వ్యవహరించినటువంటి జరుగుతూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. విశాఖపట్నం నరేంద్ర మోడీ ఈరోజు పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు నక్కపల్లి ప్రాంతంలోని బల్క్ డ్రగ్ పరిశ్రమలు పెట్టొద్దని చెప్పేసి, దేవరాపల్లి మండలంలోని చింతలపూడి వాలా పంచాయతీలోని హైడ్రో పవర్ ప్లాంట్స్ పర్మిషన్లు ఇవ్వద్దని చెప్పేసి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ గత కొంతకాలం నుండి ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉంది, ప్రజలు చైతన్యం చేస్తుంది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఆ అక్రమంగా అరెస్టులు చేసి మేము వస్తున్నాం కాబట్టి సిపిఎం నాయకుల్ని, కార్యకర్తలు గృహ నిర్బంధం చేయండి, ఎక్కడికక్కడ అరెస్టులు చేయండి అని చెప్పేసి ఈరోజు అత్యంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి దుర్మార్గ చర్యలటువంటివి రానున్న రోజుల్లో సాగబోవు కాబట్టి నీ పతనానికి దారి తీస్తుందని చెప్పి సిపిఎం పార్టీ స్పష్టం చేస్తా ఉంది. మొన్న నారా లోకేష్ మొత్తం అన్ని గ్రా అన్ని జిల్లాలు తిరిగినప్పుడు కొంతమంది సిపిఎం నాయకులు అరెస్టులు చేయడం అటువంటి జరిగింది. నారా లోకేష్ అరెస్టులు చేసినప్పుడు నారా లోకేష్ ఒకటే చెప్పాడు, కామ్రేడ్స్ మీ అందరికీ మేము క్షమాపణలు చెప్తాను, మీకు భవిష్యత్తులోని అరెస్టులు కానీ గృహ నిర్బంధాలు కానీ ఉండవు, ఇది నా మాట అని చెప్పేసి చెప్పాడు. కానీ మాటలకి చేతలకి సంబంధం అటువంటిది ఈరోజు ఉండట్లేదు. ఈరోజు నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వస్తున్న సందర్భంగా ఈ రోజు పెద్ద ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా అరెస్టులు అటువంటివి లేవు. ఈ అరెస్టులు అనేటువంటి నిరంకుశ పాలనకి ఈ రోజు ప్రభుత్వం పాల్పడుతుంది. ఇటువంటి పాల్పడడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. సిపిఎం నాయకుల్ని, కార్యకర్తలు అరెస్టులు చేయడం అంటే ప్రజలు అరెస్టులు చేయడం. ప్రజల మనుషులు సిపిఎం నాయకులు, కార్యకర్తలు. ప్రజలు అరెస్టులు చేసి ప్రజల గృహ నిర్బంధాలు చేయడం అని అంటే రానున్న రోజుల్లోనే ప్రజలు తిరుగుబాటు చేస్తారనేటువంటిది గుర్తుంచుకోవాలని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవండి. ఏదైతే ప్రజలు వ్యతిరేకిస్తున్నారో ప్రజల మనోభావాలు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ప్రజలు వ్యతిరేకిస్తున్నటువంటి హైడ్రో పవర్ ప్లాంట్స్ కానివ్వండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానివ్వండి, నక్కపల్లి ప్రాంతంలోని బల్క్ డ్రగ్ పరిశ్రమలు కానివ్వండి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు ఈరోజు ప్రధానంగా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈరోజు బిగించి ఉచిత కరెంటుకి ఎసరు పెట్టేటువంటి ప్రయత్నం అటువంటి చేస్తుంది. స్మార్ట్ మీటర్ల వల్ల రానున్న రోజుల్లో గిరిజనులకి, దళితులకి ఉచిత కరెంట్ అటువంటిది పూర్తిగా ఉచిత ఉచికాయకి అయిపోద్ది. అందుకని ఈ స్మార్ట్ మీటర్లు అటువంటి రీఛార్జ్ చేసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రం, ఈ దేశం ఒకప్పుడు ఆ ఇంగ్లాండ్లో ఉన్నటువంటి ఏదో బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉండేది. కానీ ఈరోజు అదానీ చేతుల్లోకి ఈ దేశం వెళ్ళిపోతుంది. మొత్తం విద్యుత్తే కాదు, అన్ని రకాల పరిశ్రమలు, రోడ్లు, కరెంటు అన్నీ కూడా ఈరోజు అదాని చేతుల్లో పోతున్నాయి. అంటే అదాని ఈ దేశాన్ని ఏలుతుండా, నరేంద్ర మోడీ ఏలుతుండా? కాబట్టి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి అదాని ఈ దేశాన్ని ఏలుతున్నాడు, ఇవాళ చేతుల్లోకి అదాని వెళ్ళిపోతా ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ ఖండిస్తుంది. అందుకని ఎప్పటికైనా ఈ గృహ నిర్బంధాలు ఆపండి, అక్రమ అరెస్టులు ఖండించండి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ దేవరాపల్లిలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. జిల్లా వ్యాప్తంగా ఈరోజు నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికైనా పో పోలీసులు సక్రమంగా వ్యవహరించాలి, ఈ ప్రభుత్వం సక్రమంగా వ్యవహరించాలని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం.